విధంగా ఉంటుంది. సో మనం ఒకసారి మనకి ఫ్లై అయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు చూడండి మొత్తం విజనరీ. వంజంగిలో ఇది రావడం అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్. ఇది అసలు అడ్వెంచర్ స్పోర్ట్స్ కి మన వాళ్ళు చాలా పెద్ద ఫ్యాన్స్ ఉంటారు. హాయ్ హలో అందరికీ, welcome to A S R F M. మీ అందరికీ తెలుసు మన ఆంధ్రప్రదేశ్లోనే Vanajangi అనేది ఎంత ఫేమస్, ఒక అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ పరిగెడుతున్న మేకల కండ ఒక పాల సముద్రాన్ని పొంచి ఉంటుంది. సో ఇదే కాకుండా ఇప్పుడు వంజంగిని మరింతగా అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకు వస్తున్నారు. సో మీకు ఒక అద్భుతమైన, ఎప్పటి నుంచో ఇక్కడ టూరిస్టులు ఒక అద్భుతాన్ని ఇక్కడ ఉంటే బాగున్ను, ఆ ఎంటర్టైన్మెంట్ ఉంటే బాగున్ను అనుకున్నారు. బట్ అదైతే వస్తుంది, అదేంటో నేను చూపిస్తాను. సో మీకు పారాగ్లైడింగ్, para motoring దాని గురించి తెలిసే ఉంటుంది. సో మనకి first time in the history ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా para motoring అనేది లేదు. సో మొదటిసారిగా para motoring అనేది మనకి వనజంగిలో తీసుకురాబోతున్నారు. సో మీరు చూస్తుంది ఇక్కడ పారామోటర్ అయితే ఉంది. పారామోటర్లో మనకు ముందున పైలట్ కూర్చుంటారు, వెనకాల టూరిస్ట్ కూర్చుంటారు. సో ఎప్పటి నుంచో మనకు టూరిస్టులకి అంటే ఒకటి ఉండాలి, ఇక్కడ ఒక అడ్వెంచర్ స్పోర్ట్స్ సంబంధించి ఒకటి ఉండాలనుకున్నారు. బట్ మొదటిసారిగా మనకైతే ఈ సీజన్లో అందుబాటులోకి వచ్చేసింది. సో ప్రెసెంట్ అయితే టెస్ట్ ట్రయల్స్లో ఉన్నాయి, అతి త్వరలోనే ఇదైతే మనకు అందుబాటులోకి వచ్చేస్తుంది. సో మీరు చూస్తున్నారు, లైక్ ఒకసారి కూర్చుందాం. సో ఇదే ఆ పారామోటర్. సో ఫ్రంట్ అయితే మనకు పైలట్ ఉంటారు, పైలట్ మనకి ఈ విధంగా కూర్చుంటారు. సో సేఫ్టీ ఫస్ట్, పైలట్తో పాటు మనకు టూరిస్ట్ కూడా మనకైతే ఇక్కడ హెల్మెట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా వేసుకుంటారండి. Okay okay so మనకైతే సో మిషన్ అయితే స్టార్ట్ అయింది.
Pilot back side.
మనకు పైలట్ బ్యాక్ సైడ్ ఉంటారు. సో ఇది డెమో కాబట్టి మనకు పైలట్ అయితే జస్ట్ హెల్మెట్ లేకుండా వచ్చారు. సో మనకైతే ఇక్కడ హెల్మెట్ ఉంది. సో ఇద్దరు కూడా హెల్మెట్ అయితే ఉంటుంది. సో మనకైతే ఈ విధంగా ఉంటుంది. సో మనం ఒకసారి మనకి ఫ్లై అయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు చూడండి మొత్తం విజనరీ. వంజంగిలో ఇది రావడం అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్. ఇది అసలు అడ్వెంచర్ స్పోర్ట్స్ కి మన వాళ్ళు చాలా పెద్ద ఫ్యాన్స్ ఉంటారు. మనకి ఎక్కడెక్కడి నుంచో వంజంగి వస్తుంటారు. సో ఇదే కాకుండా మనకు చాలా అభివృద్ధి చెందుతుంది. So first time in the history మనకు ఆంధ్రప్రదేశ్లోనే మనకి మొదటి అంటే మనకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేదు కదండి, ఇది ఎక్కడ లేదు.
లేదు, ప్రజెంట్ ఎక్కడ లేదు.
సో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే లేదు, మనకి ఫస్ట్ టైం వంజంగిలో రాబోతుందండి. సో చెప్పండి బ్రదర్, ఇప్పుడు ఏ విధంగా ఉంటుంది ఇది?
ఈ అడ్వెంచర్ స్పోర్ట్స్ యాక్టివిటీ అనేది ఎప్పుడు థ్రిల్లింగ్ గానే ఉంటుంది.
ఓకే,
సో మనకి ఈ మధ్యలో ఎక్కడ లేదు కాబట్టి, మన దగ్గరలో కూడా ఎక్కడ లేదు కాబట్టి మన వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
అవును. సో బ్రదర్, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇది తీసుకొద్దాం మనకి ఎలా అనిపించిందండి?
యాక్చువల్లీ టూరిజం ఇండస్ట్రీ అంటే నాకు చాలా ఇంట్రెస్టెడ్. టూరిజం ఇండస్ట్రీ బాగా గ్రోత్ అవుతుంది. సో టూరిజం ఇండస్ట్రీలో నేను ఎదగాలనుకోవడం వల్ల ఇలా మనం అంటే టూరిజం ఇండస్ట్రీలో మనం పైకి రావాలనే ఆలోచనతో.
ఆహా. సో ఇది కంప్లీట్గా ఇప్పుడు ప్రతి టూరిస్ట్ కూడా సేఫ్టీ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో ఈ పారామోటర్లో ఉన్న సేఫ్టీ ప్రికాషన్స్ ఎలా ఉంటుంది?
సేఫ్టీ సేఫ్టీ ఉంటుంది ఖచ్చితంగా సేఫ్టీ కాదు, అడ్వెంచర్ యాక్టివిటీస్ లో సేఫ్టీ ఫస్ట్ ఉంటుంది, సేఫ్టీ ఖచ్చితంగా ఉంటుంది.
కంప్లీట్ సేఫ్టీ అయినా? ఓకే. వంజంగిలో ఈ PARAMOTORING ప్రస్తుతం అధికారుల పర్యవేక్షణలో టెస్ట్ ట్రయల్స్ జరుగుతుంది. ఈ నవంబర్ నుంచి ఇది అందుబాటులోకి రానుంది. వంజంగి నుంచి పారాగ్లైడింగ్ చేస్తే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు, అద్దిరిపోద్ది. సో చాలా ఇయర్స్ తర్వాత ఈ PARAMOTORING తీసుకురాబోతున్నారు. సో ఫ్లయింగ్ అండ్ ల్యాండింగ్ కోసం వంజంగి పైన మంచి గ్రౌండ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. మాక్సిమం ఇది నవంబర్ కల్లా ఇది అందుబాటులోకి రానుంది. ఇక్కడ వచ్చే టూరిస్ట్ కి ఇది మంచి ఎంటర్టైన్మెంట్ అలాగే అడ్వెంచరస్ గా అయితే ఉంటుంది. అంతేకాకుండా రోడ్ కూడా నవంబర్ కల్లా సిద్ధమైపోతుంది. ఆల్రెడీ రోడ్స్ కూడా శాంక్షన్ అయితే అయిపోయింది. దానితో పాటు ఇక్కడ వచ్చే జెంట్స్ అండ్ లేడీస్ కోసం ప్రత్యేకంగా టాయిలెట్స్ కూడా నిర్మిస్తున్నారు. ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురాబోతున్నారు. ఇలాంటి మరిన్ని ఫస్ట్ అండ్ ఫాస్టెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సీజన్ కు వంజంగి వెళ్ళే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంటే యాక్సిడెంట్ అక్కడ జరగదు సార్, ల్యాండ్ అయినప్పుడు కూడా ఉంటుంది. సో ఇది మనకు ప్రాబ్లం కాదు. ఇది ఎప్పుడు ప్రాబ్లం అంటే బాగా ఎండ ఎక్కువైపోయింది, హాట్ ఐస్ వస్తున్నాయి, అప్పుడు ఇది ప్రాబ్లం మనకి. సో ఎయిర్ రైజ్ అవుతుంది కదా, అప్పుడు థర్మల్ స్టార్ట్ అవుతుంది.
హాట్ రైస్ అవుతాయి.
ఓపెనింగ్ బాగా అయిపోయిందా?
ఒక వ్యాలీలో చేసేటప్పుడు దానికి తీసుకోవాల్సిన జాగ్రత్త, ముందు జాగ్రత్త మనం ఒకసారి తీసుకొని మనం దానికి పర్మిషన్స్ ఇవ్వడం కూడా జరుగుతాయి.
ఓకే, సో పారామోటర్ అనేది ఏపీలోనే ఫస్ట్ టైం అంటున్నారు. సో వంజంగి వస్తే చాలా అభివృద్ధి అయితే ఉంటుంది. సో దీనివల్ల కూడా చాలా లాభం ఉంది సార్ ఇక్కడ.
ఖచ్చితంగా మనకి ఏ ఒక్క డెవలప్మెంట్ వచ్చినా కూడా మనకి ఇప్పుడు ఒక ప్రాపర్ హిల్ స్టేషన్ ఆంధ్రప్రదేశ్లో మనకి అరకు వ్యాలీ, మన ఐటీడీఏ పాడేరు పరిధిలో ఉన్న పదకొండు మండలాలు ప్రాపర్ హిల్ స్టేషన్స్. మీకు దసరా నుండి సంక్రాంతి వరకు, దసరా నుంచి Sankranti, Dasara, Deepavali, Christmas, new year, Sankranti, ఇదే మా సీజన్.
అవును
మాకు వింటర్ టెంపరేచర్ కూడా చాలా తక్కువ ఉంటుంది, సింగిల్ డిజిట్స్లో ఉంటాయి. అండ్ then మనకి లక్షల లక్షలాది మంది ఇక్కడ వస్తారు. ఖచ్చితంగా ఇలాంటి అడిషనల్ యాక్టివిటీస్ ఉంటే ఇంకా కొంతమందిని మేము అట్రాక్ట్ చేయడానికి వీలుంటుంది. కానీ దీంతో పాటు మేము టూరిజం టూరిస్ట్కి మేము పెట్టే ఒక్కొక్క రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం ప్లాస్టిక్ని ఈసారి మనం నిషేధించాలని ఒక ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాం. గత సంవత్సరం మేము ఒక పదిహేను రోజుల పాటు వంజంగిని మూసేసేసి మనం తర్వాత ప్లాస్టిక్ని తీయడం, చెత్త that means garbage collection చేయడం జరిగింది. ఈసారి మేము దాని మీద కొంచెం ప్రత్యేక దృష్టి పెట్టి చాలా స్ట్రిక్ట్గా మేము ప్లాస్టిక్ని లోపల రానివ్వకుండా చేయాలనే ఉద్దేశంతో మేము కిందే ప్లాస్టిక్ని ఆపాలనుకుంటున్నాం. దానికి కూడా వాళ్ళు సహకరించాలి. దాంతోపాటు వాళ్ళకి ఇతర సౌకర్యాలు, మనకి అడ్వెంచర్ స్పోర్ట్స్, కొన్ని టాయిలెట్స్ని కూడా మేము ఆల్రెడీ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. టెంపరవరీ టాయిలెట్స్ అవన్నీ కూడా మేము షిఫ్ట్ చేస్తాం త్వరలోనే. మనం ఇవన్నీ కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఒక యాడెడ్ బెనిఫిట్స్గా ఉంటాయని మనం భావిస్తున్నాం.
ఓకే,
అది మాత్రం కాకుండా మనం ఉన్న ఈ ప్రాంతం అనేది రిజర్వ్డ్ ఫారెస్ట్, which means అది ఒక అటవీ శాఖ ఆధీనంలో ఉన్న భూమి.
అవును పరిధిలో.
అక్కడ డెవలప్మెంట్ ని మేము చాలా క్యాల్కులేటెడ్ గా చేస్తున్నాం. ఎక్కువ మేము రోడ్స్ కూడా వేయలేదు.
ఉమ్.
ట్రెక్కింగ్ వాళ్ళకి ట్రెక్కింగ్ ఫీలింగ్ కూడా ఉండాలి. కొంచెం ప్రజలు సౌకర్యంగా వచ్చి వెళ్ళడానికి వాళ్ళకి కొంచెం సౌకర్యాలు, ఇతర సౌకర్యాలు ఉండాలనే ఉద్దేశంతోనే మేము ముందుకు వెళ్తున్నాం. ఖచ్చితంగా అడ్వెంచర్ స్పోర్ట్స్ వస్తే అది ఒక added advantage to tourism.
sir, road పెండింగ్లో ఉంది కదా సార్, ఈ ఈ సీజన్ వచ్చేసరికి అది అందుబాటులో తీసుకొస్తారా?
సో రోడ్ పెండింగ్ లో ఉండలేదు. రోడ్ ని మేము already two and half crores కి బీటీ రోడ్ కల్లబైలు గ్రామాలు, that means Vanjangi trekking point కి ఫుట్ హిల్స్ అది ఫుట్ పాయింట్ అది, అక్కడ వరకు మేము బిఫోర్ సీజన్ లో తీసుకున్నాము.
అవును.
కానీ మనకు వర్షం రావడం వల్ల, కంటిన్యూస్ వర్షాలు మరియు తుఫాన్లు ఉండడం వల్ల మేము బీటీ రోడ్ వేయలేము. ఎందుకంటే వేస్తే బీటీ వెళ్ళిపోతుంది, కొట్టుకెళ్ళిపోతుంది.
ఉమ్.
సో మనం వర్షం ఆగాలనే ఉద్దేశంతోనే మేము వెయిట్ చేస్తున్నాం. ఇంకా ఈ వినాయక చవితికి కూడా మళ్ళీ కొంచెం వర్షాలు ఉన్నాయి అంటున్నారు.
ఓకే.
దాన్ని చూసేసి ఒక వన్ అండ్ హాఫ్ మంత్స్ మాకు డ్రై పీరియడ్ ఉండాలి. బీటీ రోడ్ వేయాలంటే మాకు డ్రై పీరియడ్ ఉండాలి. ఎందుకంటే మేము బేస్ లేయర్ చేస్తాము, జిఎస్బి, డబ్ల్యూబిఎం మరియు బీటీ చేస్తాం కాబట్టి డ్రై పీరియడ్ వచ్చేస్తే మేము డిసెంబర్ లోపు మేము రోడ్డు ఖచ్చితంగా పూర్తి చేయడానికి మేము మేము కూడా కృషి చేస్తాం.
అవును. ఓకే.